గైస్, న్యూ వ్లాగ్ కనిపిస్తుంది కదా. ఇక్కడైతే మనకు అందరికైతే రంజాన్ ముబారక్ ఫస్ట్ అయితే, అండ్ ఉగాది ఉగాది ముబారక్. ఇక్కడైతే కనిపిస్తుంది ఫ్రూట్స్ అన్ని. ఇక్కడ వచ్చేసి లిల్లీ ఫ్లవర్స్ ఇవి, ఇందులో ఇంకా వేరే ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చాక్లెట్స్ కూడా ఉన్నాయి అన్నట్టు. మనకైతే ఇప్పుడు నేను ప్రజెంట్ వచ్చేసి మజ్లిస్లో ఉన్నా, కనిపిస్తుంది కదా, మొత్తం ఇట్లా డిజైనింగ్ ఉంటుంది, టీవీ అన్నీగా మనకి ఇక్కడ సెట్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇక్కడ అనిపిస్తుంది పైన ఇది. ఇక్కడ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఖత్తర్ ఇట్లా ఉండన్నట్టు అప్పట్లో. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో మజ్లిసు ఎట్లున్నది ఒకసారి కామెంట్ చేయండి అందరూ. ఇక్కడైతే మనం సెట్ అట్లా ఉంటుంది మరి. నేనైతే ప్రజెంట్ వచ్చేసి మజ్లిస్లోకి వచ్చిన అన్నట్టు కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్కడ అనిపిస్తుంది కదా అది. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల యాభై. ఇక్కడైతే మనకు వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అయితే ఓన్లీ ఇవే ఇండ్లు ఉన్నాయి అన్నట్టు ఇక్కడ ఖత్తర్లో ప్రజెంట్ వచ్చేసి టోటల్ వచ్చేసి ఎన్ని అంటే ఏడు వందల ఆరు వందల డెబ్బై ఒక్క ఇండ్లు ఉన్నాయి అన్నట్టు టోటల్ వచ్చేసి అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇది ఇది వచ్చేసి ఇది వచ్చేసి అది అయితే మనకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొత్తం ఎన్ని అరవై తొమ్మిది ఇండ్లు ఉన్నాయి టోటల్ పంతొమ్మిది వందల తొమ్మిది యాభై తొమ్మిదిలో అరవై ఇండ్లు ఎక్కడ, ఇవి ఆరు వందల ఆరు వందల డెబ్బై ఒక్క ఇండ్లు ఎక్కడ అంటే చూడు ఎంత డెవలప్ అయింది అప్పటిదప్పట్లో. చూడకుంటేనే మనకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు చూస్తే ఇంకా ఇప్పుడు ఎన్ని అయినాయో మనకి ఎవరికి ఏది తెలియదు అన్నట్టు. ఇప్పుడైతే ప్రజెంట్ మనం వచ్చేసి మజ్లిస్లోకి పోతున్నాము, కనిపిస్తుంది కదా మజ్లిస్లో. ఇక్కడైతే మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో చూడొచ్చు. ఇవి వచ్చేసి లిల్లీ పూలు. లిల్లీ పూలు వచ్చేసి అమ్మో ఇది ఒక్కటి వచ్చేసి ఇరవై రూపాయలు ఉంటుంది, ఇరవై కొన్ని ప్లేస్లలో ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. ఏమన్నా వచ్చేసి మనకు ఇప్పుడు తినే ఫ్రూట్ ఏంది అరబియన్ ఫ్రూట్ ఫుడ్ అన్నట్టు ఇదంతా అరబియన్ ఫుడ్ ఓన్లీ ఇదంతా ఇవి ఇట్లా ఉంటాయి అన్నట్టు కనిపిస్తుంది కదా.
అన్నీ మొత్తం ఖజూరా, के బంగ్లాదేశ్ में बोलते हैं खेजूरा, खेजूर खेजूर, बेदम, पास्ती, पोस्ती, ये क्या क्या है मेरे को पता नहीं है अभी तक। ये पूरा अरबियन फूड है। ये देखेगा तो ये वर्ल्ड कप का जीत गया, फीफा का नहीं है। इतना सुंदर है। इसको बोलते हैं झूमर है। देखो झूमर कैसा है, इसका पूरा दिखाओ ऊपर का। మనకైతే ఈ ప్లేస్కు అయితే చాలా వచ్చేసింది, చాలా అంటే చాలా నచ్చింది అన్నట్టు. మనమైతే ఇందులో ఒకసారి బయట కూర్చొని చూద్దాం. ఇదర్ నికలో ఏంటంటే మనకు ఒక రాజు లైఫ్ లెక్క కనిపిస్తున్నది. ఇంట్లో కుర్చీలో కూర్చున్నంత ఉంది. మళ్ళీ డ్రైవర్ అయ్యడం అంటే మళ్ళీ ఏ పని ఏ పని అంటే పని ఎట్లుంటుందో అట్లే ఉంది. ఇక్కడైతే మనము ప్రజెంట్ ఒక చిన్న తీయాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి మాది పాత టీవీ, అక్కడ వచ్చేసి హోమ్ థియేటర్ అంటారు. మనకైతే సెట్ ఉండే అన్నట్టు ఇట్లా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ మజ్లిస్లాకి అయితే వెళ్దాము. ఇక్కడ ముందర ఇక్కడ మనకు ఇది మెయిన్ అన్నట్టు మజ్లిస్లో. ఇక్కడ ఏసీ కూడా ఉంటుంది, అందులో కూడా ఏసీ ఉంటుంది, కానీ అలా ఏసీ కూడా చూసారు మీరు. ఇదైతే మనకు బూ దీన్ని బ్లూ కలర్లో దీన్ని అయితే ఈ సీట్లు అయితే మనకు స్కూల్ బస్ అంటారు, సేమ్ సేమ్ మనకు మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. టోటల్ బాబా ఫ్రూట్స్ తీసుకొచ్చిండు, లిల్లీ ఫ్రూట్స్, చాక్లెట్. ఈ చాక్లెట్లు వచ్చేసి నాకు తెలిసి వన్ థౌజండ్ రియాలు ఎబో ఉంటుంది, వన్ థౌజండ్ నుంచి two thousand I think per K total full packing. ఇది వచ్చేసి మనకు వచ్చేసి అయితే ఇలా టీవీ ఉన్నది ప్రజెంట్. ఇక్కడ అయితే వచ్చేసి క్యాలెండర్ ఉంది. ఇక్కడ వచ్చేసి చిన్న ఏసీ, ఇది ఎమర్జెన్సీ యూజింగ్ ఓన్లీ. మనకైతే ఈ సీట్లు అయితే కనిపిస్తున్నాయి ఎంత, అది వేరే కుర్చీలు బాగా అదే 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 మాకు వచ్చేసి ఇప్పుడు వంద రూపాయలు ఇచ్చిండు బాబా. మా ముసలోడు వచ్చేసి వంద రూపాయలు ఇచ్చిండు. ఇక్కడైతే మనం చిన్నమ్మ తీసుకొచ్చినాం. అయితే ఇప్పుడు నేను చాయ్ కావాలి తీసుకున్నాను, నేను చాయ్ తీసుకున్నాను. చాయ్ ఇక్కడ వచ్చేసి మూడు, ఇది వచ్చేసి లెమన్, ఇది వచ్చేసి మన మింట్ జ్యూస్ అన్నట్టు. ఇది కనిపిస్తుందా మింట్ జ్యూస్? ఇది వచ్చేసి ఇక్కడ ఎంత ఎంత మంచిగా ఉన్నది.
అయితే మనకు చాలా అంటే చాలా సెట్ ఉందన్నట్టు. ఎలా అనిపిస్తుందో ఒకసారి my new look అన్నట్టు ఇది. మనం ఎట్లనే తెలుసే కదా జిడ్డు జిడ్డే ఉంటామని. Praveen one four three danger smiley ప్యాసా by అనిపిస్తుంది కదా బోర్డు కిల్ల వచ్చేసి. ఇదైతే నేనే, వేరే వాళ్ళు కాదు. ఎట్లున్నా లుక్ చైనా కాలర్. నేనైతే ప్రజెంట్ వచ్చేసి మజ్లిస్లోకి అయితే పోతున్నా. ఇదైతే మన ఇవాళ పార్టీ అయింది అన్నట్టు. ఏడు మేర ఇలా రెండిట్లలో వచ్చింది అన్నట్టు. అయిపోయింది అంతా, అంటే బయట పార్సల్ తీసేసినాం అంతా. దొంగ ఏడు అనిపిస్తాడు అయితే కనిపిస్తుంది. మజ్లీస్ మజ్లీస్ మామ, మజ్లీస్ అంటారు మామ. ఇక్కడైతే ఉన్నాయి ఫ్రూట్స్ అన్నీ. ఈ పన్నెండు నుంచి వెళ్ళి రెండు వేల మధ్యలో ఉంటాయి ఈ చాక్లెట్లు. ఇవి చాక్లెట్స్ అవి అంటే పన్నెండు వేల రియాల నుంచి వెళ్ళి పన్నెండు వేల రియాల నుంచి వెళ్ళి సారీ పన్నెండు వందల రియాల నుంచి వెళ్ళి రెండు వేల రియాల మధ్యలో ఉంటుంది అది. కనిపిస్తుంది మజ్లీస్ అయితే ఎగ్దాం ఉంటుంది మాది. జీవం పే జీవం మొత్తం అఫీషియల్ అన్నట్టు. ఈ మజ్లీస్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇక్కడైతే పాత ఖతార్ ఇది వచ్చేసి, అంటే అప్పట్లో ఉండేది వచ్చేసి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఇది వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. మన మజ్లీస్ అయితే మనకు సెట్టు. ఇక్కడైతే నాకు అనిపిస్తుంది ఎంత ఇది ఒక్కోసారి తలుచుకుంటే నేనేనా అనిపిస్తుంది, కానీ నేనే రెండోసారి తలుచుకున్నాను. Bye. Hey guys, too much very danger. Is you can see what the stick. అయితే ఇది ఇదైతే లాస్ట్ డ్రైవ్ ఉన్నది కనిపిస్తుంది కదా. లెక్సెస్లో అయితే ఇప్పుడే లాస్ట్ డ్రైవ్గా ఇది అయిపోయిందని అంటే మనం ఇక డ్రైవింగ్ నేను పార్క్ చేసిందంటే మన డ్రైవింగ్ పని అయిపోతుంది ఇక ఈ రోజుకి. ఇంకా మళ్ళీ రిటర్న్ వస్తేనే అప్పటిదాకా ఉండదు.
సో ఇక్కడ నుంచి మీది మేము ఉండే ఏరియా ఇది అన్నట్టు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదే గల్లీ మాది. ఫైనల్గా అయితే ఇంకా లోపట్టుకోవాలి కానీ అక్కడ దాకా చూడొద్దు, భయం పడతారు. లెక్సస్లో అయితే ఇది లాస్ట్ నా డ్రైవ్, ఈ డ్రైవ్ లాస్ట్ అన్నట్టు. ఓకే మరి ఉంటా, బాయ్. అందరికీ అందరూ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.
మనమైతే డ్యూటీ అయితే ఇదే లొకేషన్లో చేస్తాం అన్నట్టు. ఎవరికన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే నా ఇంతకుముందు నేను నడిపేది లెక్సస్, ఇప్పుడైతే క్రూజర్ నడిపిస్తున్నా. ఇక్కడ బ్లాక్ సెల్లో ఉన్నది కదా, ఇప్పుడు ఇడిసబెట్టిన దాన్ని ఇక మనకు అవసరం లేదన్నట్టు. వాళ్ళే వాళ్ళే ఇడిసబెట్టిండ్రు, మనం ఇడిసబెడితే ఎందుకు, అందుకే దూరం ఉంటున్నా దీంతో. ఇక ఇప్పుడు అప్పుడు తెలక నడిపిన, తెలిసి ఇప్పుడు దీన్ని నడపలేను నేను. కానీ అప్పుడప్పుడు నడిపియాల తప్పది, సమ్ కైండ్ ఆఫ్. చలో ఉంటా మరి, సబ్స్క్రైబ్.